భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిన్న జరిగినటువంటి అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం పూసుకుంట మారుమూల ఆదివాసీ గూడెలలో జరిగిన అభివృద్ధి పనులు సుమారు 15 కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జిలు ప్రారంభం చేయడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వచ్చారు. కానీ స్థానిక అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణని R&B మరియు వివిధ శాఖల అధికారులు ఆహ్వానించకపోవడం ఆదివాసీ జాతికి అవమానంగా భావిస్తూ ఖండిస్తున్నామని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కోశాధికారి కొర్సా వెంకటేష్ దొర అన్నారు. అట్టి అధికారులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని, జిల్లా కలెక్టర్ని, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారిని మేము కోరుతున్నామన్నారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ప్రజలచే ఎన్నుకోబడిన ఆదివాసీ ఎమ్మెల్యేకి అవమానం జరిగితే రాష్ట్రంలో సామాన్య ఆదివాసీ ప్రజలకు అధికారులు ఏ రకంగా సేవ చేస్తారని దుయ్యబట్టారు. ఈ ఘటన కేవలం పొరపాటు వలన జరిగినదే కాదు, ఉద్దేశపూర్వకంగానే ఆదివాసీ ఎమ్మెల్యేని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా అవమానించిన తీరు యావత్ ఆదివాసీ జాతికి అవమానమన్నారు. ఇట్టి ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని కొర్సా వెంకటేష్ దొర డిమాండ్ చేశారు.
అన్నగారు, ఒక్కసారి.
మొదలు పెట్టలేదు.
వినోద్, ఆఫ్ చేయి.
లీవ్లో ఉన్నారు.
ఇది ఫ్యామిలీ గొడవ సార్. ఇది ఫ్యామిలీ గొడవ అయితే వీళ్ళిద్దరు
అడిషనల్ కలెక్టర్.
నా పేరు కొరస వెంకటేశ్వర, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కోశాధికారిగా నేను పనిచేస్తూ ఉన్నా. నిన్న ఈ అశ్వారావుపేట నియోజకవర్గంలో దమ్మపేట మండలం అయినటువంటి మారుమూల అటవీ ప్రాంతం పూసుకుంట కటుకూరు కూడేలలో నిన్న నిర్మించినటువంటి హై లెవెల్ బ్రిడ్జి ప్రారంభోత్సవానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఆదివాసీ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారిని ఆహ్వానించకపోవడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క విషయానికి కారణమైనటువంటి R&B అధికారులు, అలాగే వివిధ శాఖల అధికారులు ఇవాళ స్థానిక శాసనసభ్యుల్ని పిలవకుండా అన్యాయం చేశారు. ఈ విషయాన్ని మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కమిటీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఒక శాసన సభ్యుడికి ఈ మాత్రం గౌరవం ఇయ్యని ఇలాంటి అధికారులు స్థానిక ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలనేసి మేము మనవి చేసుకుంటా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు సమక్షంలో జరగటం మేము చాలా విచారిస్తున్నాం. ఇది ఒక్క శాసనసభ్యులైనటువంటి ఆదినారాయణ గారికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది యావత్ ఆదివాసి జాతి గౌరవానికి సంబంధించిన అంశం ఇది. దీనిని మేము సంక్షేమ పరిషత్ నుంచి ఖండిస్తా ఉన్నాం. ఈ వెంటనే ఈ యొక్క ఘటనకు కారకులైనటువంటి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మేము ఆందోళనకు సిద్ధం చేస్తున్నామంటే తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులకు మేము విన్నవిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఘటనకి కారకులైన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఆదివాసీ జాతి సంరక్షణకు పాల్పడే ఆదివాసీ జాతి ఎమ్మెల్యే అయినటువంటి జారె ఆదినారాయణ గారికి ఇవాళ మీరు న్యాయం చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. జై ఆదివాసీ.